ఈ విజయవంతం అందరూ చూడాలని ఛానల్ అందరూ ప్రతి ఒక్కరు చూసి ఆనందించండి. జై శ్రీరామ్.
స్వామి అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈ రోజు అయితే మనము రాష్ట్ర వ్యాప్తంగా కాదు అంతర్రాష్ట్ర వ్యాప్తంగా విస్తారంగా ఉన్నటువంటి పాల్గొన్నటువంటి యువకుల ఉత్సాహంతో కమిటీ వారు కర్నూలు జిల్లా కోసి మండలం కందుకూరు గ్రామంలో ప్రతి సంవత్సరం కూడా ఇలాంటి ప్రోగ్రామ్ అయితే ఉత్సాహంగా పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం గత సంవత్సరానికి ఉన్నటువంటి వ్యత్యాసం ఇక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యుల వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. అదే విధంగా ఇప్పుడు వచ్చినటువంటి కేవలం రన్నింగ్ పందెమే కాదు, రాబోయే రోజుల్లో ఈ చుట్టుపక్కల ప్రాంతంలో కందుకూరిని ఆదర్శంగా తీసుకొని పక్క గ్రామంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు చేపట్టాలని మన వారికి తీసుకురావడం జరిగింది. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి కమిటీ సభ్యులు రెండు మాటలు అడిగి ఇంక ముందుకెళ్ళం, టైం కూడా ఆలస్యం అవుతుంది. ఎవరు మాట్లాడతారు? నమస్కారం అండి.
నమస్కారం.
ఎంతమంది వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు?
మన కందుకూరు గ్రామంలో ఉండే మన శ్రావణ మాస జాతరకు చాలా మంది వేరే ఊర్ల నుంచి చాలా మంది 32 మంది వచ్చారు. పోయిన సంవత్సరం 25 మంది, ఈ సంవత్సరం 10 మంది పెంచారు. ఎందుకంటే మా కందుకూరు గ్రామంలో చాలా ఉత్సాహంగా పండుగ జరుగుతుంది. చాలా సంవత్సరాల నుంచి ఈ పండుగ జరుగుతుంది కాబట్టి ఈసారి ఇంకా ఘనంగా జరుగుతుంది కాబట్టి చాలా మంది వచ్చినందుకు చాలా ధన్యవాదాలు. చాలా శుభదినం.
రాబోయే సంవత్సరంలో ఇంత పెద్ద ఎత్తున ఇంకేమైనా అవకాశం ఉందా?
రాబోయే సంవత్సరంలో దీనికన్నా పెద్ద విధంగా జరుగుతుంది. చాలా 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 విచిత్రంగా, చాలా సుభద్రంగా, చాలా సంతోషంగా జరుగుతుంది.
ఓకే, thank you. ఇంక ముందుకు వెళ్ళిపోదాం.
పేరు ఊరు కొరువే
మీ పేరునా? ఎవరు పేరు? పేరునా? ఎవరు పేరునా?
సింహ సింహ.
ఎవరు? హైదరాబాద్. మీరు? మంత్రాలయం సూదూరు. మీ పేరునా? మీ పేరు? ఏ ఊరు ఇద్దరిది?
రాములదొడ్డి కడదొడ్డి.
కడదడ్డి. ఓకే, మీ పేరు? పేరు ఈరణ కమలదడ్డి. మీ పేరండి? నాగప్ప. మీ పేరండి?
హమీద్ తెర్నకల్.
తిరునకల్. మీ పేరండి?
కోసిగి చిన్నారెడ్డి.
ఓకే రైట్. మీ పేరండి?
హరికృష్ణ నాగలాపురం.
ఓకే, మీ పేరండి?
శ్రీరాములు. పెద్ద రాజు. ఓకే. చిన్నబాబు నరసింహులు. చిన్నబాబు జగదీష్. వందగల్ హనుమాన్. వందగల్ రాఘవేంద్ర. వినోద్ పంచముఖి. బసాపురం శివకుమార్. పల్లిపాటి చంద్ర. కుప్పగల్ నరసింహులు. కోసిగి నర్సయ్య. పదలకొండ తిమ్మప్ప. కోసిగి లక్ష్మణ్. దిద్ది చిన్న.
కోసి ప్రయాణ. ఓకే, ఇంకా అందరూ రైస్ అన్నాను అడిగండి.
కొరివి కృష్ణ. కొరివి రాజు. పెద్ద లాగేంద్ర. పెద్దమ్మల మీరన్న. మలాంటి నరేష్.
స్టాప్ వాచ్ కూడా పెట్టుకున్నాం మనము, మరి చూద్దాము స్టాప్ వాచ్ తో కూడా ఎంత స్పీడ్ పోతారు అనేది. ఒకసారి స్టాప్ వాచ్ చూసేసుకోండి మీరు. ఇంకా స్టాప్ వాచ్ మొత్తం కూడా ఎన్ని కిలోమీటర్లు? 7 కిలోమీటర్లు. ఓకే, మొత్తం కూడా అంతా యువకులు చాలా ఉత్సాహంతోనైతే ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని మరి చాలా వేగవంతంగా మొదలగానే మొదలు పెట్టారు. మరి ప్రస్తుతానికి చూడొచ్చు, హైదరాబాద్ నుంచి ప్రాంతంలో అయితేనేమి మన చుట్టుపక్కల ప్రాంతంలో అయితేనేమి చాలా చక్కగా ఈ కార్యక్రమానికి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. మరి చాలా సంతోషం. మరి ఈ రోజు కూడా చూసుకోవాలి, వీళ్ళకి కేవలము పెట్టినటువంటి బహుమతులు కాదు, మరి ఎవరు ముందు ఎవరు వెనకాల అనేది మనకు అర్థమవుతుంది. పెద్ద తుమ్ముల నుంచి ఉంది. ఓరి హోం హరి ఓం హరి ఓం అబ్బా. బా జాగ్రత్త. ప్రస్తుతానికి ముందు ఉన్నటువంటి పెద్ద తుమ్ముల అబ్బాయి, ఆ అబ్బాయి అయితే ఈ చుట్టుపక్కల కర్నూలు జిల్లాలోనైతే ఎక్కడ రన్నింగ్ పరుగు పందాలు పెట్టినా కూడా ముందులో ఉన్నటువంటి అబ్బాయి. ఈసారి గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి బైక్ ర్యాలీ అనేది చాలా కొంచెం మోపైంది. దీన్ని కూడా కమిటీ వాళ్ళు దృష్టిలో పెట్టుకోవాలి. మరి మీకోసం అయితే ఈ యొక్క 7 కిలోమీటర్లని ఎంత సమయంలో వీరు పరిగెడతారనేది అయితే చివరి దాకా చూస్తే మీకు అర్థమవుతుంది. 7 కిలోమీటర్ సమయాన్ని మరి ఎలా ఛేదించగలడు అనేది చూద్దాం. అబ్బాయి అయితే ముందు ఊపులోనైతే ముందుగానే పరిగెడుతున్నాడు, టీ షర్ట్ ఉప్పడానికి ప్రయత్నం చేస్తున్నాడు. నీ అవ్వ ఈ బండ్లు తీయాల్సి వస్తుంది. క్లియర్, ఆల్ క్లియర్ కావాలి. సైడ్ పెట్టండి, సైడ్ అటు సైడ్ ఇటు సైడ్ ఉండవు, ఇటు సైడ్ మధ్యలో ఉండరాదు బండ్లు. నీ అవ్వలో సైడ్ సైడ్ ఉండు బాబు బండి అనా అనో మధ్యలో మధ్యలో ఉండొద్దు ఎప్పుడైనా కానీ, మధ్యలో ఒక సైడ్కే ఉందాం.
ప్రస్తుతానికి అబ్బాయి పెద్ద తుమ్మ నుంచి వచ్చేసినటువంటి అబ్బాయి ఒక్కరే ముందు ఊపులోనైతే కొనసాగుతా వస్తా ఉన్నాడు. ఆ ఉన్న వాసన చెప్పాలంటే వెనకాలే ఒక ఆయన జీప్ వెనకాల ఉన్నారు. పోలీస్ శాఖ వారు కూడా వెంబడిస్తూ వెనకాలే వస్తున్నారు. మరి చూడాలి చివరిదాకా ఎవరనేది, గెలుపు ఓటములు సహజమే. మరి ఈరోజు చూడాలా. ఉన్న వాసన చెప్పాలంటే సంవత్సరాల తరబడినా కూడా గత సంవత్సరం కూడా మరి ఈ అబ్బాయినా అన్నారు, గత సంవత్సరం కూడా ఈ అబ్బాయేనా? ఈ అబ్బాయే. ఓకే, మొత్తం కూడా గత పోయిన సంవత్సరం ఆ సంవత్సరం అయితే ఈ అబ్బాయి రావడం జరిగింది. ఈ సంవత్సరం కూడా ప్రస్తుతానికి లీడ్ లో ఉన్నాడు. వెనకాలైతే ఎవరు కనిపించట్లేదు. ఇంకా అడ్డు రోడ్కి సగ భాగం వచ్చినట్లే అనిపిస్తుంది నాకు చూస్తా ఉంటే. జాగ్రత్త బాబు, ముందు క్రౌడ్ ఎక్కువ వస్తుంది, నువ్వు ముందంజలో ఉండు, నువ్వు వెళ్ళిపో. నీ ఆవా ఎగిరెగిరి నన్నే కొడతాడు, ఎవరిని కొడతా. ఏ వాడిని గుద్దావు నువ్వు. ఏ ఈరా ఈరా బాగిరా. పాప అబ్బాయి పేరైతే పెద్ద తుమ్మల మీరన్న. పాప ఎవరు సైడ్ అడుగు అబ్బాయిని. ప్రస్తుతానికైతే ఇప్పటిదాకైతే ఒక్కడే ఉన్నాడు. ఓర్ని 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 స్వామి క్లియర్ గా కనిపిస్తుంది, మీరు సైడ్కు ఉండాలా. ఓర్ని అబ్బాయిని చూడండి, ఒకటే రావడమే, అదే స్టెప్ లో రావడమే. ఇంకా కొంచెం అబ్బాయి పైకి అబ్బాయిలు కూడా ఒక సైడ్ ఉంటే బాగుండు, ఆ అబ్బాయికి అడ్డంగా. ఇంకా అక్కడ బాబు వెళ్ళు వెళ్ళు వెళ్ళు, సైడ్ మధ్యలో ఉండరు, సైడ్ ఉండాలి మనం. సైడ్ మధ్యలో ఉండదు, సైడ్ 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 ఉండాలి, సైడ్ సైడ్. జాగ్రత్త అన్న, జాగ్రత్త అన్న, మధ్యలో ఉండరు, మనం సైడ్ కుండి ఇంకా సైడ్ రైట్ వెళ్దాం, రైట్ వెళ్దాం, రైట్ వెళ్దాం, సైడ్ ఇక్కడే ఉండి, ఇక్కడ సైడ్ సైడ్.
అయ్యా అయ్యా నువ్వు వెళ్దురా. ఇది సమయం చూద్దాం బాబు. లాక్ ఏముంది? ఇది లాక్ ఏముంది? సమయం ఇప్పుడు 7 కిలోమీటర్ 7 నిమిషాల 45 అయింది. ఇప్పుడు అర్థం వచ్చినట్లేనా? అర్థమా? ఆ సగ భాగము 7 కిలోమీటర్ల సగ భాగము బానే అబ్బాయి వచ్చేసిండుగా. 7 నిమిషాల కనిపిస్తుంది, తర్వాత చూపిస్తాలండి. 7 నిమిషాల 57 సెకండ్లు. ఇంకా వెనకాల జీప్ వెనకాల నీకు కనిపిస్తుందా? జీప్ వెనకాల ఇద్దరు పోటీ పడుతున్నారు మరి వాళ్ళు. జీప్ వెనకాల ఇదే ఇట్లే ఇంకా ఇదే రావడమే. ఎన్ని కిలోమీటర్లు ఉండండి అబ్బాయి ఇదే స్పీడే. ఎందుకంటే ఎక్కడైనా ఒలింపిక్స్ లో అయితేనేమి కాంపిటీషన్లో అయితేనేమి పోను పోను స్పీడ్ పెంచుకుంటుంటుంది కదా. అబ్బాయి కూడా ఇంకొంచెం ఆడ వెనకాల జీప్ వెనకాల మీకు కనిపిస్తున్నాడు లేదో బ్లాక్ బట్టలు చేసినాడు అబ్బాయి అయితే. అబ్బాయి సెకండ్ ప్లేస్ లో రెండో స్థానం రావడానికి అబ్బాయి వెనకాలైతే వస్తా ఉన్నాడు. స్పీడ్ పెంచుకున్నాడు వెనకాలైతే అబ్బాయి. చూడాలి మరి ఇదే అబ్బాయి ఇదే కొనసాగిస్తాడా స్పీడ్, వెనకాల అబ్బాయి అందుకుంటాడా అనేది. మీకు వెనకాల అబ్బాయి కనిపించట్లేదు కానీ వెనకాల అబ్బాయి అయితే ఆ దగ్గట్లో రావడానికి చాలా వేగవంతంగా స్పీడ్ లో పెంచుతున్నాడు వెనకాల అబ్బాయి. మరి ఇదే స్పీడ్ తో కొనసాగితే ఇంకొంచెం పెంచుకుంటే అబ్బాయి మీరు గమనించాలి. అబ్బో వెనకాల అబ్బాయి ఏం స్పీడ్ వస్తున్నాడు అసలుకి. ఎవరు కనిపించలే. పోలీస్ శాఖ వారు కూడా చాలా సహకరించారు, మొత్తం కట్టడి చేశాడు పోలీస్ శాఖ వారిని. అబ్బాయి అయితే ఎంత వేగవంతంగా అంటే మెరుపు తీగలా కనిపిస్తున్నాడు కానీ మనకి కనిపించట్లేదు. కానీ మీకు కెమెరా కనిపిస్తుందో లేదో చూడండి ఒకసారి అలా అబ్జర్వ్ చేయండి వెనకాల. మరి ఆ అబ్బాయి అయితే ఎవరు లేరు, ఆ ఇద్దరు వస్తున్నారు మంచిగా అయితే.
చూడాలా అబ్బాయి పెద్ద తుమ్మల వాసస్సులో గత సంవత్సరం కూడా అబ్బాయిని అయితే మనం మహారాష్ట్ర దాకా కూడా తీసుకెళ్లడం జరిగింది. ఆ అబ్బాయి కూడా అక్కడ ఒక ప్లేస్ తక్కువ వచ్చింది, కానీ అంటే నియమ నిబంధనలు ఇవే మన మొరట, చెప్పులు లేకుండా సాక్సులు లేకుండా అలా. కానీ అక్కడ అంటే వాళ్ళు ఆ షూలు అయితేనేమి వాళ్ళ ప్రాక్టీస్ టైమింగ్ తో అనమాట పరిగెత్తారు. కానీ మన పల్లెటూరులో అలా కాదు కదా, ఇష్టం వచ్చినట్లు ఈ విధంగా ఉంది. ఇదే పద్ధతి కొనసాగిస్తున్నాడు అబ్బాయి. ప్రస్తుతానికైతే ఎవరు లేరు. ఫైనల్ గా ఇంకా దగ్గరలోకైతే మనం వచ్చాం. ఇంకా ఒక 3 కిలోమీటర్ అయితే ఫైనల్. ఇంకా సమయం చూసుకుందాము. ప్రస్తుతానికి వారి ఊరి ఏరువాక పున్నమి సందర్భంగా మనం ఎద్దుల పండుగ అంటాం కదా, వారి ఊరి సందర్భంగా పెట్టినా కూడా ప్రతి సంవత్సరం కూడా అబ్బాయి మొదటి స్థానం అంట. మరి ఈ రోజు కూడా చూసుకోవచ్చు. వారిని అవును, ప్రస్తుతానికైతే మంచిగా కొనసాగుతున్నారు. చూసుకోవచ్చు అబ్బాయి అయితే ప్రస్తుతానికి 1-2 కిలోమీటర్లు ఎవరైతే లేరు. సోలోగా అబ్బాయి మనం ఒకటే రావచ్చు. అంటే ఆ జీవ వెనకాల అయితే మామూలుగా లేదు, అబ్బాయి అయితే జీవుని మంచిగా వెంబడిస్తున్నాడు అబ్బాయి. సుమారుగా మన అర్ధ కిలోమీటర్లోగా మీకు ఒకసారి జూమ్ చేస్తా ట్రై చేస్తాను, ఒకసారి చెక్ చేయండి ఎవరు అనేది కనిపిస్తే. ఆ అబ్బాయి కనిపిస్తాడా లేదాడా? బాబు ముందంచులో ఉన్నా, మా దగ్గరికి వచ్చినాం. ఇంకా నియమ గత సంవత్సరానికి ఈ సంవత్సరానికి బైక్ రాలేకపోయింది. జాగ్రత్త. ఇంకొంచెం ఇంకా మనము ఇంకొంచెం తగ్గట్లో పోతే మనం ఫైనల్ మనం కూడా చెప్పవచ్చు.
ప్రస్తుతానికైతే అబ్బాయి ఒక్కడే వస్తున్నాడు, ఎవరైతే లేరు. ఇప్పుడు దాదాపు ఎన్ని సంవత్సరాలు అయిందండి ఈ అబ్బాయి రాబట్టి? ఇదో రెండో సంవత్సరమా? గత సంవత్సరము అంతకుముందు వేరే వాళ్ళు వచ్చారు హైదరాబాద్ నుంచి. అంటే హైదరాబాద్ నుంచి వస్తారు ఇక్కడికి రన్నింగ్కి. అది అంటే ఈ కందుకూరు ప్రాంతము అది అనమాట. అంటే ఓపెన్ పెట్టారు కదా అది. అక్కడ కూడా మీరు కనిపించాలాడా మీకు ఆ బైక్ రాలి వెనకాల కూడా వస్తా అంటారు. సమయం కూడా చూసుకోవాలి మీరు. 15 నిమిషాల 15 నిమిషాల 19 సెకండ్లు అవుతా ఉంది. మొత్తం కూడా కిలోమీటర్లు అయితే 7 కిలోమీటర్లు. మరి మనం కూడా కరెక్ట్ వాచ్ చేస్తా వస్తాం అనుకుంటున్నాను. మధ్యలో కూడా అక్కడక్కడ క్రౌడ్ అవడంతో మనం కూడా ఇబ్బంది అయ్యి మనం కట్ చేసుకున్నాంలేండి. కానీ సమయం అయితే మొదలు స్టార్టింగ్ నుంచి 15 నిమిషాల 36 సెకండ్లు అవుతా ఉంది. బాబు వెళ్ళమ్మా. ఇంకా ఎన్ని కిలోమీటర్లు ఉంటుందండి?
ఒక్కొక్క 1.5 కిలోమీటర్
1.5 కిలోమీటర్. ప్రస్తుతానికి ఫైనల్ గా ఎవరు చేస్తారు మీరు?
ఈయనే రావచ్చు,
అనే ఈ అబ్బాయా?
ఈ అబ్బాయి రావచ్చు మళ్ళీ.
ఓకే, ప్రస్తుతానికి
ఎందుకంటే ఆయన ఈయన వెనకాల చాలా దూరంగా ఉన్నారు, అర్ధ కిలోమీటర్ దూరంలో ఉన్నారు కాబట్టి ఈయనపై నమ్మకం ఉంది కాబట్టి ఈయన రావచ్చు.
ఓకే, రైట్ రైట్. ఇది ఆ అబ్బాయి ఇంకా అక్కడ వెనకాల ఉన్నాడు, వెనకాల అర్ధ కిలోమీటర్ అంటున్నాడు. పోయినసారికి ఈసారి కొంచెం క్రౌడింగ్ ఎక్కువ కనిపిస్తుంది. అవునా? పోయలే, సైలెన్సర్ ఈటెక్కింది నీ అవ్వ పట్టుకో. చూడాలి మరి, ఇప్పటి నుంచి ఒక లెక్క వచ్చాడు కదా, ఇక్కడ నుంచి ఒక లెక్క. ఇంకా అబ్బాయి ఊపు పెంచుకుంటారు చూడాలా మరి మీరు. ఇంక బండ్లు గిండ్లు ఏవి దక్కవు, చూసుకోవాలా అబ్బాయి మన వెనక.
అబ్బాయి సైలెన్సర్ ఈటెక్కేది కాలు పెట్టాలంటే కష్టం ఉంది నాకు. అంటే ఈ ఇటు కూడా ఎక్కదులేండి 7 కిలోమీటర్కు. ఈ బండి ప్రెషర్ పెట్టాల్సి వస్తుంది, ఎక్సలేటరు బండ్లు. అబ్బాయి అదే అదే ఊపే కొనసాగుతా వస్తా ఉన్నాడు. సరే ఆ ఊరు గ్రామంలో ఉన్నట్టే సబ్ స్టేషన్ దగ్గరికి వచ్చాము. ఆల్మోస్ట్ అబ్బాయి ఒక్కడే ఉన్నాడు. డౌన్ అవుతాం చూడు, లేకపోతే వెళ్ళిపో ఈ డౌన్ లో నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో. ఒకసారి జనాలు కూడా చూసేసుకోండి. మా పనిలో పని అబ్బాయి అయితే ఇంకొక్కడే ఉన్నాడు కాబట్టి జనాలు క్రౌడ్ చూసుకోండి ముందు. ఇక ప్రస్తుతానికి అబ్బాయి ఆడు ఒక్కడే ఉన్నాడు అనమాట. దండలు కూడా వేసేసినారు. నీ అబ్బాయి తగ్గేదలేదు. ఈ సంతోషం ఏం పట్టలేము అసలు. అంటే ఎక్కడ అయినా కదా ఎవరు దమ్ము ఉంటే వాళ్ళు వస్తారు, అది అది అనమాట. అందుకోసమే ఎవరైతేనేమి అబ్బాయి అయితే మంచిగా స్ట్రైట్ పోయి నిలబెట్టి ట్రై చేయక. అబ్బాయి ఒక్కడే ఉన్నాడు, ఎవరు లేరు. సైడ్ కో, సైడ్ కో, సైడ్ మెల్లగా పద, స్ట్రైట్. ఇంకా ఎవరు లేరు వెనకాల. బాబు వెళ్ళమ్మ, ఇంకా ఎవరు లేరు బాబు, వెళ్ళు వెళ్ళు, రైట్, వెళ్ళు వెళ్ళు స్ట్రైట్. అది అది వేసింటారు దాన్ని, అది దాటు. వెళ్ళు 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 వెళ్ళు, నువ్వు ముందెళ్ళు.
వెళ్ళు వెళ్ళు, ఇంక వెళ్ళు వెళ్ళు. ఇంకా ఆడ అక్కడ స్టేజ్ కానిక్ సెట్ వస్తాం ఆడ పదా. ముందు కానిక్ సెట్ ఈడే ఇంకా సెకండ్ వస్తాడు అబ్బాయి. టైం చూసుకోవచ్చు మీరు. మొత్తం 7 కిలోమీటర్ 21 నిమిషం 49 సెకండ్లు 50 అయింది ఇది. Okay done. మీరు చూశారు కదా ఫైనల్ గా ఎంత వచ్చింది అనేది కూడా. సెకండ్ ఎవరండి? యా ఊరు? ఊరు పేరు? కామన్ దొడ్డి. అన్నా అబ్బాయి ఎన్ని సంవత్సరాలే రాబట్టి పందెం?
3 సంవత్సరాలు అయినా ఇంతకన్నా ముందు మాముంటున్నా
మామ అంటే?
బాబాయ్.
అవును.
బాబాయ్ అంటే ఇంతకన్నా ముందా?
అవు.
ఇప్పుడు ఆ పిల్లానికి కృష్ణమా 3 సంవత్సరాలు పిల్లాడే.
ఈ అబ్బాయినే? ఓకే, పేరు ఊరు?
పేరు పెద్ద తుంబలం ఈరన్న.
ఇంటి పేరు? దొడ్డే. దొడ్డయ్య గారు. దొడ్డయ్య గారు, ఈరన్ గారు. ఓ రైట్.